మీడియా మిత్రులందరికీ మరి అందరూ సుపరిచితమే. మరి మీడియా, ఎలక్ట్రానిక్ అండ్ మీడియా మిత్రులందరికీ మరి నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మరి ఈ రోజు ఈ మీడియా ముందుకు రావడానికి కారణం ఈ ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలు మరి అఖిల భారత పద్మశాలి పురోహిత సంఘం అధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు ఆమంచి ఆంజనేయ గురుస్వామి గారు, మరి చేనేత నాయకులు పెద్దలు మరి నల్ల రామారావు గారు, అలాగే ఆ సొసైటీ అధ్యక్షులు మరి రాజు గారు, మరి జిల్లా అధ్యక్షులు మరి పెనుగొండ శ్రీని గారు, అలాగే మరి పేరు పేరున సొసైటీ మురారి, మరి గండేపల్లి, అలాగే ఈ పక్కన మురమండ, ఈ చుట్టుపక్కల ఉన్న చేనేత సహకార సంఘాలు మరి అధ్యక్షులందరూ ఈ కార్యక్రమం అటెండ్ అవ్వడం జరిగింది. ముఖ్యంగా దీని ఉద్దేశం, ఈ రోజు మీ ముందుకు రావడానికి ముఖ్య ఉద్దేశం, రాష్ట్ర వ్యాప్తంగా చేనేత పరిశ్రమ తీవ్ర సంక్షోభంలో ఉందనే ఉద్దేశంతో మీ ముందుకు రావడం జరిగింది. మరి ఈ రోజు ఎన్ని ప్రభుత్వాలు మారినా సరే చేనేత పరిశ్రమని పట్టించుకునే నాదుడే కరువైన పరిస్థితి ఉందని ఈ మీడియా ముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రభుత్వాలు మారుతా ఉన్నాయి, వరాల సేవ కురిపిస్తూ ఉంటారు, కానీ చేనేతలు పట్టించుకునే నాయకుడే దాఖలాలు లేవని ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ రోజు మరి చూస్తూ ఉంటే రైతాంగంతో అతిపెద్ద పరిశ్రమ చేనేత పరిశ్రమ. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా రైతాంగం తర్వాత అతిపెద్ద పరిశ్రమ చేనేత పరిశ్రమ. రైతాంగానికి వేల కోట్ల రూపాయలు విడుదల విడుదల నిధులు విడుదల చేస్తా ఉంటారు. కానీ చేనేత పరిశ్రమకి వందల కోట్లు కూడా మరి పెట్టే పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ రోజు చేనేత సొసైటీలు మరుగు పడిపోయిన పరిస్థితి ఉంది. ఎందుకయ్యా అంటే చేనేత సహకార సంఘాలకు ఏదైతేనేమి, ఆప్కో అయితేనేమి, పావలా వడ్డీ అయితేనేమి, స్క్రిప్ట్ ఫండ్ అయితేనేమి, ముప్పై పర్సెంట్ రిబేట్ అయితేనేమి, సుమారు రెండు వందల కోట్ల రూపాయలు మరి ప్రభుత్వాల నుంచి చేనేత సహకార సంఘాలకు రావాల్సిన బకాయిలు ఇప్పటి వరకు కూడా విడుదల చేయలేని పరిస్థితి ఉంది. దీని ద్వారా చేనేత రంగం కుంటుపడే పరిస్థితి ఉందని చాలా భయాందోళనలో ఉన్నాం చేనేత కార్మికులు, చేనేత కళాకారులు. తద్వారా ఈ రోజు మరి సుమారు ఆప్కో నుంచి ఒక రెండు వందల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. అంతేకాదు, ముఖ్యంగా చేనేత సహకార సంఘాలకు సుమారు పన్నెండు పదమూడు సంవత్సరాలు బట్టి ఎన్నికలు లేవు. ఏదైనా సరే ఒక వ్యవస్థ నడాలంటే ఒక పాలకవర్గం ఉండాలి. ఆ పాలకవర్గం లేని పరిస్థితుల్లో ఈవేళ పన్నెండు సంవత్సరాలు బట్టి చేనేత సహకార సంఘాలకు ఎన్నికలు జరిపించలేని జరిపించిన దాఖలాలు లేవు. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో చేనేత సహకార సంఘాలకు ఎన్నికలు జరిపించాలని ప్రధాన డిమాండ్ గా మరి మీ ముందుకు రావడం జరిగింది. అంతేకాదు అంతేకాదు అనేక సమస్యలు ఉన్నాయి. ఈ రోజు చేనేతలకు మరి ఏదేమైనా ఉన్నది, ఏదేమైనా చేనేతకు స్వర్ణయుగం ఉన్నది అంటే ఎన్టీ రామారావు గారి టైంలో జనతా వస్త్రాలు ప్రవేశపెట్టి చేనేతకు మరి కాస్త ఊతం ఇచ్చిన పరిస్థితి ఉంది. ఆ తద్వారా తర్వాత చేనేత కంటే గడ్డుకాలమే ఉంది తప్ప మంచి పరిస్థితి అనేది ఏ రోజు లేదని ఈ మీడియా ముఖం ద్వారా మీ ముఖం మీ మీడియా ముఖం ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మరి సోదరులారా, ఇప్పుడు జరగవలసింది చేనేత సహకార సంఘాలకు ముఖ్యంగా ఎలక్షన్ పెట్టాలి. అంతేకాదు రుణాలు వెంటనే మరి బకాయిలు వెంటనే విడుదల చేయాలి. చేనేత రంగానికి ఆహ్వానికి వెంటనే బకాయిలు విడుదల చేస్తే తద్వారా చేనేత సంఘ సహకార సంఘాలకు కొంచెం ఊతం ఇచ్చినట్టు ఉంటుందని ఈ మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు గత ప్రభుత్వంలో చేనేత కార్మికుడి ప్రతి కార్మికుడికి ఇరవై నాలుగు వేల రూపాయలు నేతల నేస్తం అని ఒక పథకం ప్రవేశపెట్టడం జరిగింది. ఈవేళ మరి తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చి మరి ఇరవై నాలుగు వేలు కాదు ఒక వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా చేసి ఇరవై ఐదు వేలు ప్రకటించడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా రిలీజ్ చేయని పరిస్థితి లేదు. అంటే ఇప్పటికి రెండు దఫాలు చేనేత కార్మికుడికి ఇరవై నాలుగు ఇరవై ఐదు వేలు చొప్పున పడవలసిన మరి ఆ పథకం మరి ఇప్పటి వరకు కూడా ముందుకు రాలేదు. అంతేకాదు చేనేత మరి కార్మికుడికి మరి మరమగ్గానికి ఐదు వందల యూనిట్లు, చేనేత మగ్గానికి రెండు వందల యూనిట్లు మరి చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టడం జరిగింది. అది కూడా జీవో ఇచ్చారు తప్ప ఇప్పటి వరకు కూడా మరి అమలయ్యే పరిస్థితి లేదు. అంటే చేనేత కార్మికులు, చేనేత సొసైటీ అంత ఎంత సులకనగా కనపడుతుందా ఈ కూటమి ప్రభుత్వానికి అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పటికైనా సరే రేపు పండుగ వస్తా ఉంది, ఎల్లుడి రేపేమో మరి క్రిస్మస్ ఉంది, పండుగ ఒక పదిహేను రోజులు పండుగ ఉంది. ఇప్పటి వరకు చేనేత వస్త్రాలకి మరి రిబేట్ కూడా మాట్లాడవలసిన పరిస్థితి, థర్టీ పర్సెంట్ మరి రిబేట్ కూడా ఇప్పటి వరకు మాట్లాడిన పరిస్థితి లేదు. అంటే చేనేత మీద దృష్టి పెట్టే నాయకుడే లేదు ప్రభుత్వంలో అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఈ మీడియా ముఖంగా ఇంకొక ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నాను. ఇప్పటికైనా సరే ప్రభుత్వాలు కళ్ళు తెరుచుకొని చేనేతల పరిస్థితి మీద మీరు దృష్టి పెట్టండి. చేనేత పరిస్థితి కడుపు కాలిపోయి రోడ్డు మీద పడే పరిస్థితి తీసుకురావద్దు. ఎందుకంటే మచ్చులో కొన్ని నియోజకవర్గ కొన్ని మరి సొసైటీ చెప్తా ఉన్నాను. మరి మరి బాబాసాహెబ్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అంగర సొసైటీ ఉంది. అక్కడ సుమారు మూడు కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. అంగర సొసైటీ ఈవేళ కూడా ఆరు నెలలు బట్టి వాళ్ళకి మజూరులు లేక వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అంతేకాదు అదే నియోజక అదే జిల్లాలో అద్దంపల్లి సొసైటీలో సుమారు సంవత్సరం బట్టి వాళ్ళకి మజూరీలు లేవు, వాళ్ళు కూడా నేత ఆగిపోయిన పరిస్థితి ఉంది. మరి కనీసం అధికారుల నిర్లక్ష్యమా, మరి ప్రభుత్వాల నిర్లక్ష్యమా? అధికారులు మీకు సరైన ఇన్పుట్ ఇవ్వట్లేదా? అధికారులు గ్రౌండ్ లెవెల్ లో మీకు ఇవ్వట్లేదా? అది ఇచ్చినా సరే మీరు అలా ఉన్నారా, వీళ్ళు ఏం మాట్లాడతారు, చేనేతలే కదా, వీళ్ళు ఏం మాట్లాడతారు అని చూస్తా ఉన్నారా?
దయచేసి ప్రభుత్వాలు మేము మరి మీరు డిమాండ్ అనుకుంటారో అభ్యర్థిస్తున్నాం అనుకుంటారో, ముఖ్యం ముందుగా ఈ చేనేతలు పట్టించుకునే పరిస్థితి కానీ రాకపోతే కడుపు కడుపు మారి రోడ్ల మీద పడే పరిస్థితి ఉంటుందని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తాను. అంతేకాదు, ఈ కూటమి ప్రభుత్వంలో మరి డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, మరి నేను నేను ఈ జిల్లా నేను చేనేతకి నాకు చాలా ఇష్టం, చేనేత నేను బ్రాండ్ అంబాసిడర్ గా ఉంటానని ప్రకటించుకున్న వ్యక్తి. అదే మరి అదృష్టవశాత్తు మన మన జిల్లాలో కాకినాడ జిల్లాలో ఆయన మంత్రిగా కూడా చేస్తున్నారు. మరి అదే పిఠాపురం కాన్స్టిట్యున్సీలో చూసుకుంటూ ఉంటే చేనేతలు ఎక్కువ ఉన్న నియోజకవర్గం. అక్కడ గొల్లప్రోలు ఉండి, చందుర్తి ఉంది, చేబ్రోలు ఉంది, తాడిపత్రి ఉంది, దుర్గాడ ఉంది, అన్ని సొసైటీలు కూడా చేనేత వ్యవస్థ ఆధారపడి ఉన్నాయి. మరి చేనేత కనపడలేదు కదా పవన్ కళ్యాణ్ గారు కానీ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఆ ఒకే వర్గం మీద మీరు దృష్టి పెడతా ఉన్నారు, ఆ ఒకే వర్గం మీద మీరు చూస్తా ఉన్నారు. మరి అక్కడ చేనేతలు మీకు కనపడలేదా? లోకల్ నాయకులు మీకు చెప్తలేదా? లేకపోతే అధికారులు చెప్తలేదా? దయచేసి దీని మీద కూడా దృష్టి పెట్టాలని ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా చేనేతలు చిన్న చూపు చూసే పరిస్థితి కానీ వచ్చిందంటే ప్రభుత్వాలు కూడా కూలిపోయే పరిస్థితి వస్తుందని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఏమీ లేవు. చేనేతకు బ్రాండ్ అంబాసిడర్ గా చెప్పుకున్నారంటే ఆయన అంటే ఒకటి వాస్తవంగా మేమైతే వాస్తవంగా చేనేత బ్రాండ్ అంబాసిడర్ గా చెప్పుకున్నాం, మేము స్వాగతించాం వాస్తవంగా. అంటే అక్కడ చెప్పుకున్నా తప్ప తర్వాత తర్వాత అయితే ఆ ప్రమేయం ఏమీ లేదు. కానీ మేమనేది ఏంటంటే ఇప్పుడు పిఠాపురం కాన్స్టిట్యున్సీ, పిఠాపురం నియోజకవర్గం ఉంది, అత్యధికంగా ఈ జిల్లాలో ఉమ్మడి తూర్పు అత్యధికంగా పిఠాపురం నియోజకవర్గం ముప్పై ఐదు వేలు నలభై వేల మంది చేనేత కార్మికులు, చేనేత కళాకారులు, చేనేత కులాల వారు ఉన్నాం. మరి ఈ వ్యవస్థ కనపడుతుంది కదా, మరి దీన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి కదా. అది మత్స్యకారులు పెట్టి మత్స్యకారులు కూడా బీసీ సామాజిక వర్గం, నేను బీసీ సంఘం అధ్యక్షుడు ఉన్నాను, సంతోషం కాదంటలేదు. మత్స్యకారులు కదా, అదే కాదు కదా, అది చేనేతలు కూడా ఉన్నాయి కదా, కడుపు మండిపోయింది కదా. మరి మీరు కూడా ప్రభుత్వంతో మాట్లాడి ఏంటి చేనేతలకు ఏం చేయాలి, మనం వాళ్ళకి ఏం ఉపయోగపడాలి, మనం ఏ రకంగా ఉపయోగపడతా చేనేతలు ఎదరికి ఎలాగెళ్తారనే ఒక ఆలోచన రావాలి కదా. దానికి మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఆయనక ఆయనకి ఆయన ప్రకటించుకున్నారు, ఆయన అది మనం మేము స్వాగతిస్తున్నాం. ఎందుకంటే ఒక ఒక ఫిల్మ్ స్టార్, అప్పుడు ఫిల్మ్ స్టార్ ఆయన పార్టీ పెట్టున్నారు అప్పుడు, అది దానికి మద్దతుగా మంగళగిరిలో కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. పద్మశాలి గర్జన చేనేత సత్యాగ్రహం కూడా పెట్టడం జరిగింది. సరే, అది మనం ఆ సబ్జెక్ట్ కాదు యాక్చువల్ గా. ఆయన అయితే ఆయన ప్రకటించుకుంటాం అయితే మాకు చాలా సంతోషం. కానీ మేము అనేది ఏంటంటే ఆయన ప్రకటించుకున్నారు, ఆయన చేసారా చేయలేదా పక్కన పెడదాం. పిఠాపురం కాన్స్టిట్యున్సీ కదా, ఉమ్మడి జిల్లా కదా, ఇక్కడే అదృష్టవశాత్తు ఆయన కూడా ఇక్కడే ఉన్నారు. మరి ఇక్కడ చేనేత మీద మరి కనీసం దృష్టి పెట్టాలి కదా. ఈవేళ చేనేతకి ఆత్మ బకాయిలు ఆత్మలు ఉండిపోయినాయి, ఆ ఇతర ఇతరత్ర అక్కడే అనేక కార్యక్రమాలు ఉండిపోయినాయి. మరి కనీసం ఒక్కసారి మరి అధికారులు పిలిపించి మాట్లాడుకుంటాం కానీ వేరే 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 ఏమన్నా మాట్లాడారా? ఇప్పుడు వరకు కనీసం దాని మీద లేదు.
అది దయచేసి ఇప్పుడు
మంగళగిరిలో లోకేష్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్న చోట కూడా చేనేతలు ఎక్కువ.
అది అక్కడే ఎక్కువే.
ఆయన కూడా ఎందుకు
సుమారు మంగళగిరిలో డెబ్బై వేల మంది చేనేత వృత్తి ఉన్నారు. కానీ అక్కడ వచ్చే చిన్న ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ గోల్డ్ స్మిత్ కన్వర్ట్ అయి ఉన్నారు అక్కడ మంగళగిరి అంటే కొంతవరకు గోల్డ్ స్మిత్ కన్వర్ట్ అయ్యారు. కానీ చేనేత కులాలకు చెందిన వాళ్ళు సుమారు డెబ్బై వేల మంది అంటే ఓట్ బ్యాంక్ అంటే సీట్లు శాసించే, అసెంబ్లీ సీట్లు శాసించే ఓట్ బ్యాంక్ ఉంది అక్కడ. ఈవేళ అలాగే చెప్పుకోదలుచుకుంటే మా కొరకు కూడా కొట్టింది ఒక రోజు, మాకు మాకున్న సీట్ కూడా పోయింది ఈ రోజు. చెప్పుకోవాలనుకుంటే ఈ స్టేట్ లో ఏకైక సీటు మంగళగిరి సీటు, అది కూడా పోయింది కదా. మరి అది కూడా మా మీద మా మా కొరకు మీద కొట్టినట్టే ఒక రకంగా చెప్పాలంటే. సార్
చేశారా మరి?
ప్రజెంట్ సార్ ఒకటి సార్, మేమైతే ప్రెస్ మీట్ పెట్టడం ఒకటే, మేము ఎవరి మీద బురద చల్లడానికి అయితే కాదు. మీరు ఏమైతే మేము సమాధానం చెప్తాం, ఎవరి మీద బురద చల్లడం. కానీ ఏంటంటే ప్రభుత్వం వచ్చి ఇన్ని సంవత్సరం ఇన్ని పద్దెనిమిది నెలలు అంతా అవుతుంది కదా, కనీసం పద్దెనిమిది నెలల నుంచి చేనేతలకు ఏం చేశారు? మా పరిస్థితి కడుపు కాలిపోతుంది. ఇవాళ మీ ప్రెస్ ముందుకు రావడం కారణం అదే. మన కాకినాడలో రాష్ట్ర వ్యాప్తంగా రౌండ్ టేబుల్ సమావేశం పెట్టడం జరిగింది. సుమారు పదమూడు జిల్లాలు విడిపోయిన ఇరవై ఆరు జిల్లాల నుంచి కూడా ప్రాతినిధ్యం వహించారు. అన్ని జిల్లాల నుంచి వచ్చి అన్ని ప్రాబ్లమ్స్ చెప్పడం జరిగింది. ఆ రౌండ్ టేబుల్ అయిన వెంటనే రెండు వందల యూనిట్లు మళ్ళీ తెర మీదకి వచ్చింది. మేము అనేది ఏంటంటే మేము అడుగుతేనే మీరు ఇవ్వటం కాదు, ఇది ప్రభుత్వంలో భారతదేశంలో ఇది ఒక చేనేత అనేది ఒక అంశం. ఇది ఇది కళా వృత్తి. ఈ వృత్తిని కాపాడకపోవటం వల్ల రాను రాను ఈ ప్రభుత్వాలే కానీ ఏ ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఉన్నా కూడా మాకు అన్యాయం చేస్తే దానికి ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి వస్తుందని కూడా ఈ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను.
మీ సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారా లేదా?
ఆల్రెడీ ప్రభుత్వంతో నలుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు అందరూ మీకు ప్రెస్ నోట్ ఇస్తాను. ఇవన్నీ కూడా వాళ్ళు ఇవ్వాల్సినవి. మా సమస్య ఇక్కడ ఏమైందంటే సార్, మా డిమాండ్స్ కాదు సార్. ఇప్పుడు మాకు ఇన్ని వేల కోట్లు లక్ష కోట్లు ఇవ్వాలని మేము అడుగుతలేదు. మాకు ప్రభుత్వం నుంచి రావాల్సిన డిమాండ్, మాకు రావాల్సిన బకాయిలు అడుగుతా ఉన్నాం. ప్రజెంట్ ప్రజెంట్ మాకు రావాల్సిన మాకు రావాల్సిన బకాయిలు అడుగుతా ఉన్నాం. డిమాండ్స్ అనేది తర్వాత వస్తాం. ఈవేళ రైతాంగానికి వేల కోట్లు రుణమాఫీలు చేస్తా ఉన్నారు, వేల కోట్లు వాళ్ళకి రిలీజ్ చేస్తా ఉన్నారు. ఏ చేయలేదు ఒక ఐదు వేల కోట్లు రిలీజ్ చేయలేదా ప్రతి సంవత్సరం? మరి ప్రతి సంవత్సరం ఐదు వేల కోట్లు రిలీజ్ చేస్తే కార్మికులు బాగుంటారు, కార్మికులు బాగుంటారు, సొసైటీ బాగుంటుంది, సొసైటీ బాగుంటుంది, కార్మికులు బాగుంటారు, కార్మికులు బాగుంటారు, కుటుంబం బాగుంటుంది కదా. ఈవేళ అక్కడ అనంతపురం, కడప ఆత్మహత్యలు కాదు, మన జిల్లాలో ఆత్మహత్య జరిగే పరిస్థితి వచ్చే పరిస్థితి. అందుకే మేము దయచేసి మీడియా ముందుకు రావడం జరిగింది.
సార్, ఇప్పుడు కులాల వారీగా కార్పొరేషన్ వేశారు.
అవును సార్,
చేనేత కులాలు కూడా మీకు చైర్మన్ ఉండుంటారు. ఆయన దృష్టికి తీసుకెళ్లారా?
సార్, చేనేత కార్పొరేషన్ కూడా సపరేట్ లేదు సార్. లాస్ట్ గవర్నమెంట్ లోనే కులాలను విరగొట్టేయడం జరిగింది. నూట తొంభై తొమ్మిది కులాలను యాభై ఆరు కార్పొరేషన్ విరగొట్టడం జరిగింది. ఇలాగే చేనేతలు కూడా నాలుగు కార్పొరేషన్ విరగొట్టడం జరిగింది. వీళ్ళందరికీ వృత్తిలో ఉన్న వాళ్ళు అందరికీ తెలుసున్నదే. చేనేత కార్పొరేషన్ చైర్మన్ లేకపోతే పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్, దేవాంగ కార్పొరేషన్ చేసే పనులు కాదు సార్. వీళ్ళు చెప్పినా సరే అక్కడికి వెళ్ళేటప్పటికి ఏముండవు సార్, మీకు తెలియదు ఏం కాదు కదా. ఇది ఎవరో కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు కలుసుకుంటే ఇది ఐదు నిమిషాల్లో పని. ఇది ఇది ఐదు నిమిషాల్లో పని. రెండు వందల కోట్ల సెవెన్ ఇప్పుడు పెద్ద ఆయన మాట్లాడతారు. టోటల్ గా రెండు వందల మూడు రెండు వందల ఆరు కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. మాకు రావాల్సిన బకాయిలు మొన్న నిన్న కాక మొన్న థర్టీ పర్సెంట్ అంతా రిలీజ్ చేశారు ఆప్కో. అది కూడా ఏంటంటే వడ్డీ రూపంలో పోతా ఉన్నాయి. అది రిలీజ్ చేసిన కోటి రూపాయలు ఉంటే పది లక్షలు, ఎనిమిది లక్షలు పది లక్షలు రిలీజ్ చేస్తున్నారు. అది బ్యాంక్ వడ్డీ పోతా ఉంది, కార్మికుడికి వస్తలేదు అది.
చేనేత కార్మిక సంఘం తరపున నేను మాట్లాడుతున్నాను. రామకృష్ణ గారు అందరినీ కూడగట్టి కార్యక్రమం చేస్తున్నారు. కారణం ఏంటంటే ప్రభుత్వం చేనేతలకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయలే. మొదట డిమాండ్స్ అనేది మన మిత్రులు ఎవరు అడిగారు, డిమాండ్లు తర్వాత సంగతి. ఏంటి హామీలు అమలు చేయలేదు? ఇప్పటికీ కూడా ఎన్నికల ముందు చేనేత వర్గానికి లక్షలాది మంది కార్మికులు ఉన్నటువంటి చేనేత వర్గానికి ఇచ్చిన హామీలు ప్రధానంగా ఏమిటి? వ్యాపార అభివృద్ధికి కుంటుపడేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి చేనేత మనుగడ కొనసాగించాలంటే ఆప్కో బకాయిల్ని రిలీజ్ చేయాలి, ప్లస్ జిఎస్టీ వేశారు, అది రద్దు చేయాలి, దాన్ని సవరణ చేసి మళ్ళీ పన్నెండు వేలు ఏదో పెట్టి జిమిట్ చేశారు. అందువల్ల ఇవాళ జిఎస్టీ రద్దు చేస్తానది పక్కపోయింది. ఉచిత కరెంటు రెండు వందల యూనిట్లు ఇంకా అమలు కాలేదు. ఆ ఇరవై ఐదు వేలు ఇస్తా అన్నారు, గతంలో ఇరవై నాలుగు వేలు ఉన్నది, అది అమలు కాలేదు. ప్లస్ అది కాక ప్రధానంగా ఏంటంటే ఎంత వేలు కోట్లు అక్కర్లా, ముందు ఈ సమస్య చేస్తే ఐదు వందల కోట్లు ఐదు వందల కోట్లు ప్రభుత్వం రిలీజ్ చేసి ఫండ్ పెట్టి చేస్తే లక్షలాది చేనేత కార్మికులకి బతుకు తెరువు ఉంటుంది, సొసైటీలు నిలబడతాయి. ఇవాళ వాళ్ళు మనకి బకాయిగా ఇవ్వాల్సింది, యాభై సబ్సిడీగా ఇవ్వాల్సింది ముప్పై ఆరు కోట్లు బకాయి ఉంది ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి. రిబేట్ కింద ఇట్లా అన్నది నలభై ఐదు కోట్ల తొంభై ఆరు వేల రూపాయల బకాయి ఉంది ఇవ్వాల్సినటువంటిది. ఇవన్నీ బకాయిలు. తృప్తి ఫండ్ గత ప్రభుత్వం ఇవ్వలేదు, చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు బకాయిలు. మళ్ళీ మధ్యలో వైసీపీ వచ్చింది, ఆ బకాయి అలా ఉండిపోయింది. వీడు కూడా పెంచి దాన్ని ప్రదర్శన చేశాడు, పంతొమ్మిది కోట్లు ఉంది తృప్తి ఫండ్. అలాగే మార్కెట్ ఇన్వెస్ట్మెంట్ ఇదే స్కీమ్ కింద ఉన్నటువంటిది ఇరవై ఒక్క కోట్లు. ఇవన్నీ కూడా అంత సులభమే. ఆయన వేల వేల కోట్లు రాజధాని అభివృద్ధికి రకరకాల ప్రణాళికలు చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం ఇవాళ వీళ్ళందరికీ రెండు వందల కోట్లు అయితే బాకీలు తీరుతాయి. ఆప్కో సరుకు కొన్నారు, సొసైటీస్ దగ్గర తీసుకున్నటువంటి సరుకు, ఆ సరుకు తీసుకున్నటువంటి సరుకుకి డబ్బులు ఇస్తలే.
బకాయి పెట్టేసారు ఏడాది బట్టి. ఈ సొసైటీలు ఇచ్చినటువంటి సరుకుకి డబ్బులు ఇవ్వకపోవడం వల్ల బ్యాంకులకు ఉన్నటువంటి అప్పుల మీద సొసైటీలు అప్పుల భారం అయిపోయి పనిచేసేటువంటి చేనేత కార్మికుడు కూడా మజూరు లేనటువంటి పరిస్థితుల్లో ఆకలి చావులతో ఆత్మహత్యలు చేసుకున్నారు, అప్పుల పాలైపోయి. అది కూటమి ప్రభుత్వం గమనించాలని చెప్పేసి చేనేతలు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఐక్యం అవుతున్నారు. ఇవాళ వారికి ఇవ్వాల్సినటువంటి ప్రధానమైనటువంటి రెండు వందల కోట్లు అయితే ఆప్కో రెండు వందల కోట్ల దాకా బకాయి ఉంది. అవి ఈ ఒత్తిడి వల్ల మొన్న రేఖారాణి గారు అనే ఆవిడ కమిషనర్ చేనేతకి ఆవిడ రిలీజ్ చేశారు ఎనభై కోట్ల రూపాయలు ప్రభుత్వం నుంచి రిలీజ్ అయింది. ముప్పై శాతం బాకీలు తీరుస్తా ఉన్నారు, అవి ఇంకా ప్రాసెస్ లో జరుగుతా ఉన్నాయి. అందువల్ల ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, అయ్యా నీ బడ్జెట్ లో వేల వేల కోట్లు చేనేతకి, వేల వేల కోట్లు అభివృద్ధికి చేయడానికి తెస్తే ఐదు వేల కోట్లు రెండు వేల కోట్లు పెట్టినా గగనం. రెండు వందల కోట్లే కేంద్రం పెట్టింది. ఎంత చిన్న చూపు చేనేత మీద. లక్షలాది కార్మికులు ఉన్నటువంటి చేనేత కుటీర పరిశ్రమ వ్యవసాయం తర్వాత ఇవాళ దీన్ని అదల్పాదాలను నొక్కేస్తున్నారు, పవర్ లూమ్ ప్రోత్సహిస్తున్నారు. మేము చెప్తున్నాం పవర్ లూమ్ అయినా ఇందులో పనిచేస్తారు, కానీ చేనేత మగ్గాన్ని నమ్ముకొని ఇదే వృత్తిగా పనిచేసి వేరే పనులు చేయలేనటువంటి కుటుంబాలు ఈ మన జిల్లాలో ఉన్నాయి, అలాగే మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నాయి, రాష్ట్రంలో ఉన్నాయి. అందువల్ల వాళ్ళని ఆదుకోవాలంటే మీరు ముందు చేనేత పని, నువ్వు నువ్వేదో ఇది ఇచ్చేటువంటి స్కీమ్స్ కాదు, మాకు పని కల్పించు, ఆ పని నుంచి మేము పొందుతాం ఆదాయాన్ని అని చెప్పి చెప్తున్నారు. ఇవాళ గవర్నమెంట్ చెప్పేదానికి చేసేదానికి ఆచరణ శూన్యం అని చెప్పేసి బలహీనమైనటువంటి నిరాధారమైనటువంటి ఈ యొక్క చేనేత వర్గం, ఎందుకంటే గట్టిగా డిమాండ్ చేయలేరు, పోరాడలేరు, ఆకలి బాధ ఉంటే అప్పుల పాలైతే ఆత్మహత్య చేసుకుంటారు తప్ప నినాదం చేయలేరు. మీ వెనకాల అధికారులు ఎవరుంటే వెనకాల తిరిగే రకం. ఒక రకంగా చెప్పాలంటే రకం అంటే ఇంకోలా అంటున్నా అభిమానం ఆ రకంగా ఉంటాయి. అందువల్ల యూనిటీ లేదని చెప్పేసి లక్షలాది ఉన్నటువంటి చేనేత కార్మిక వర్గాన్ని ఈ రకంగా ప్రభుత్వం చిన్న చూపు చూస్తుంది, అన్యాయం చేస్తుంది. ఇవాళ చేనేతకి ఎంత ఐదు వందల కోట్లు ఏమి లేదు, చంద్రబాబు నాయుడు గారు ఐదు వందల కోట్లు కేటాయించి వీళ్ళకి సమస్యలు తీర్చండి సొసైటీలు బాకీలు తీరిపోతాయి, ఆప్తో నుంచి ఉన్నాయి, ఇందులో అవినీతి జరిగేదాన్ని అరికట్టడానికి చర్య తీసుకోవచ్చు. కానీ ప్రభుత్వం చెప్పేది ఒకటి చేసేది ఒకటి చేస్తుంది. అందువల్ల చేనేత కార్మిక సంఘంగా ఇంకా చేనేత సొసైటీలు ఆర్గనైజేషన్ అయినటువంటి సంస్థలు కూడా కూడుకున్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. ఇవాళ అనేక చోట్ల సభలు సమావేశాలు చైతన్యం పెరుగుతుంది. మేము ఆ చైతన్యం పెరగడానికే తోడ్పడిస్తున్నాం, పోరాడండి అని చెప్తున్నాం. పోరాడకుండా నువ్వు రిక్వెస్ట్ చేస్తుంటే ఈ ప్రభుత్వం గుర్తిస్తలేదని చెప్తున్నాం. అందువల్ల రాష్ట్ర స్థాయిలో వచ్చిన ఆందోళన ఫలితంగానే ఎనభై కోట్లు రిలీజ్ చేశారు. ఇప్పుడు ఎనభై కోట్లు ఆప్కో ఉద్యోగులకు కూడా జీతాలు ఉన్నాయి, నాలుగు నెలలు బకాయిలు ఆప్కో సంస్థలో పనిచేసేవాడికి, అమ్మేవాడికి. అందువల్ల ఇందాక వారు అన్నట్టు ప్రోత్సహించే అంబాసిడర్స్ కాదు, ఇవాళ ప్రోత్సహించడానికి బజార్లు పెట్టారు. నువ్వు రిబేట్ అనేది కూడా మోసం చేస్తున్నారు. ఇవాళ చేనేత రిబేట్ అని ప్రకటించారు పండక్కి, అవి కూడా మోసం. రేట్ ఎక్కువేసి మన కొట్టుల్లో, రాజమండ్రి కొట్టుల్లో అమ్మినట్టుగా రేట్ ట్యాగ్ మార్చేసి ఇచ్చేసిన వాస్తవ రిబేట్ కాదు. అందువల్ల వాస్తవ రిబేట్ ఇవ్వాలి, ప్రోత్సాహాలు ఇవ్వాలి, ఇచ్చి చేనేత ఆదుకోవాలి. ఆదుకున్నప్పుడే ఇది నిలబడుతుంది, మనుగడ సాగుతుంది. ఇందులో పద్దెనిమిది కులాలు ఉన్నాయి. ఇదిగో వీరు ఐక్యం చేసి కులాల తరఫున చేనేత సమస్యల మీద పనిచేస్తా ఉన్నారు. చేనేత కార్మిక సంఘంగా మేము ఏంటంటే ఆ కార్మికుల యొక్క రక్షణ, సొసైటీలు కార్మికులు లింకు. ఎందుకంటే వాళ్ళు సొసైటీలు నడిస్తేనే కార్మికులు పని ఉంటది. సొసైటీలు ఆర్థికంగా పుష్టిగా ఉంటేనే వారి మన అంగర నిరాహార దీక్షలు చేశారు పెద్ద ఎత్తున. అక్కడ మండపేట ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చారు, నిమ్మరసం ఇచ్చారు, నిరాహార దీక్ష విరమించారు తప్ప ఇప్పుడు వరకు ఏమీ లేదు. ఇప్పుడు ఏదో వచ్చిన దానిలో థర్టీ పర్సెంట్ కేటాయిస్తున్నారు. వడ్డీలకి సరిపో, వడ్డీకి అయిపోద్ది. ఎందుకంటే మూడు కోట్ల రూపాయలు ఆ సొసైటీ ఒక్కదానికే ఇవ్వాలి. ఇంకా ఈ వెనకాల సొసైటీ ప్రెసిడెంట్లు అందరూ ఉన్నారు, వీళ్ళందరికీ బాకీలే. అందువల్ల గతం నుంచి ఉన్న బాకీలు, కొత్తగా ఉన్న బాకీలు, సరుకు తీసుకొని ఇచ్చేటువంటి పద్ధతి లేకుండా ఈ యొక్క పద్ధతి ఉంది ప్రభుత్వానికి. అందువల్ల చేనేతలంతా కూడా మరి ఐక్యం అవుతున్నారు. ఇది రాజకీయంగా కూడా, ఎందుకంటే డిమాండ్ అన్నారు, డిమాండ్ తర్వాత ముందు ఉన్న సమస్య మాకు ఇవ్వాల్సిన మా బాకీ మాకు ఇవ్వయా బాబు, మాకు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయవా బాబు అనేది డిమాండ్. వేరే కొత్త డిమాండ్ ఏమీ లేదు. ఐదు వందల కోట్ల రూపాయలు ఇస్తే సరిపోతుంది, ఇవన్నీ పరిష్కారం అవుతాయి. చంద్రబాబు నాయుడు గారు, కూటమి నాయకులు, మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. చేనేతల ఆకలితో, బాధలతో, అప్పుల బాధలతో రగిలిపోతా ఉన్నారు. అందువల్ల వాళ్ళని మీరు చూడకపోతే ఇదంతా కూడా ఒక మహోద్యమంగా రాబోతోంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క ఆర్గనైజేషన్స్ అన్ని కూడా కలిసి చేస్తా ఉన్నాయి. విజయవాడలో కూడా సమావేశం ఏర్పాటు చేసి దీని మీద చర్చించి పెద్ద నిర్ణయాలు చేయబోతా ఉన్నారు. అందులో అందరూ భాగస్వామ్యం అవుతారు. రాష్ట్రంలో ఉన్నటువంటి చేనేత కార్మిక వర్గం అంతా కూడా పద్దెనిమిది కులాలు వృత్తి చేయబోయినటువంటి వాళ్ళు కూడా, కుల నాయకులు వాళ్ళు కూడా పద్దెనిమిది కులాలు వాళ్ళ కుల రక్షణ గురించి, వాళ్ళ వృత్తి రక్షణ గురించి పనిచేయబోతా ఉన్నారు. మీరు గమనించండి, అధికారంలో వచ్చాం కదా ఇంకెవరు మనం ఏం చేసినా చెల్లిపోద్దని రోజు కాదు, మారిపోతాయి, తలకిందులు అయిపోతాయి రాజకీయ పదవులు అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.
జై చేనేత కులం వర్ధిల్లాలి. వేదిక మీద ఉన్న పెద్దలకు, ఎదురున్న మా మీడియా మిత్రులందరికీ నమస్కరిస్తూ, ఈనాడు చేనేత కులానికి ఉన్న దుర్భిక్షానికి మేమందరం కూడా పోరాటం, దేనికి పోరాటం అంటే గవర్నమెంట్ మేము డబ్బుని ఇవ్వమని కాదు, మాకు ఉన్నది మాకు దాఖలా చేస్తే మా మా ఉపాధి కల్పించిన వాళ్ళు అవుతారని చెప్పేసి మేము అందరూ అర్థిస్తున్నాం. వారి మీద డిమాండ్ చేయట్లేదు. ఇంకేతంటే చేనేత కులం అంటే భారతదేశానికి అన్నదాత, వస్త్రదాత. అన్నం వస్త్రం ప్రధానమైంది మానవ జీవనానికి. అంటే వస్త్రదాత అనేది ఎవరు లేదు, అన్నదాత అనే సుఖీభావం అంటున్నారు, ఆయన సుఖంగా ఉండాలి. వస్త్రదాత సుఖీభావం అనేవాళ్ళు లేదు. ఇంచేతనే వస్త్రం కట్టడం వల్ల ఏమిటంటే జీవితానికి ఆధారం, ఈ మానాన్ని కలుసుకోవడానికి ఈ చేనేత వృత్తే వస్త్ర నిర్మాణం చేశారు. అంచేత ఈ ఈ కులం ఎటువంటిదంటే సాత్వికమైన కులం. పోరాటానికే దెబ్బలాడుకునే కులానికే వాళ్ళకి మామూలుగా పెద్దపీట వేస్తున్నారు తప్ప రాజ్యాంగం నిర్మలమైన వాళ్ళకి ఏమీ అవకాశం కలిగించలేదు. ఈ యొక్క బకాయిలను మాకు రిలీజ్ చేసి ఈ చేనేత కులానికి ఉపాధి కల్పిస్తే మేమందరం కూడా సురక్షితంగా ఉంటాం. ఇంచేత ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అది మేము ప్రకటన చేయట్లేదు తప్ప అన్నదాతల మామూలుగా ఉన్నారని చెప్పేసి వాళ్ళందరికీ అనేక రకాలైన రాయితీలు ఇస్తున్నారు తప్ప ఉన్న రాయితీలు మాకు ఇవ్వక్కర్లేదు. ఉన్నదాని పన్నులు మా రూపంలో మాకు వసూలు చేసి జిఎస్టీ తగ్గించమని చెప్పి అన్నాళ్ళ నుంచి పోరాడుతున్నాం. దానికోసం సీఎం కుట్టినట్టు కూడా లేదు రాజ్యాంగం ప్రభుత్వానికి. అంచేత ఆపుకో ఉన్న బకాయిలు మాకు చెల్లిస్తే మా వాళ్ళకి ఉపాధి కల్పించిన వాళ్ళు ఉంటారు. ఎంచేతంటే ఈ కులంలో పుట్టిన వాడిని నేను చిన్నప్పటి నుంచి కూడా కులంలో పుట్టిన నేతను వేసాను, మగ్గం వేసాను. అంటే తర్వాత విభిన్న రూప వృత్తుల్లో వెళ్ళిన వాళ్ళే జీవనం చేస్తున్నారు తప్ప ఈ జీవితానికి అంకితమైన వాళ్ళకి మామూలుగా అంతా గోతులు ఉన్నారు తప్ప వాళ్ళకి పైకి లాగట్లేదు. అంచేత మీ పత్రికా నేను ఏం తెలియజేసుకున్నది ఏంటంటే వీళ్ళకి ప్రభుత్వాలు కలగజేసుకుని ఇదంతా మామూలుగా వాళ్ళకి ఉన్న బకాయిలు చెల్లిస్తే మేము నిలబడతాం, ఆత్మహత్యలు అవుతాయని చెప్పేసి మేము పెద్ద రాష్ట్ర స్థాయిలో మనం మీటింగ్ పెట్టాం. ఇక్కడ విజయవాడ కూడా పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. అది గవర్నమెంట్ కానీ సహాయం అందించకపోతే ఆత్మహత్యలే మేమందరం కూడా చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పడం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ముఖ్యంగా చేనేతల యొక్క సమస్య చెప్పుకోవడానికి మీ మీడియా ముందుకు రావడం జరిగింది. చేనేత వృత్తిలో సరైన జీవనాధారం లేక ఎంతో మంది యువత అసంఘటిత రంగం వైపు పయనిస్తా ఉంది. నిర్మాణ కార్మికులుగా, కార్పెంటర్లుగా, తాపీ మేస్త్రిగా, కూలీలుగా, రాళ్లు కొట్టే కూలీలుగా యువతంతా చేనేతలు వదిలి అసంఘటిత రంగంలో పయనిస్తా ఉంది. కానీ వయసు మళ్ళీ యాభై సంవత్సరాలు దాటేటువంటి వృద్ధులు ఇంకా చేనేతపై ఆధారపడి ఉండి వారికి జీవనాధారం లేక అన్నమో రామచంద్ర అంటూ అలమటిస్తున్నటువంటి పరిస్థితి ఈ రోజు ఈ రాష్ట్రంలో కనిపిస్తా ఉంది. మేము ఈ కూటమి ప్రభుత్వాన్ని అడిగేది ఒకటే, అయ్యా మీరు మాకు ఇస్తానన్నటువంటి నిధులు హామీలు అమలుపరచండి చాలు. ఎవరైతే చేనేత వృత్తిని వదిలి బయటకు పోకుండా మా వృత్తిని కాపాడుకునే అవకాశాన్ని మాకు కల్పించండి. హైటెక్ సిటీలు కడుతున్నాము, అమరావతిని అభివృద్ధి చేస్తున్నాము, ఈ రోజుని సాఫ్ట్వేర్ అభివృద్ధి చేస్తున్నాము, IT సంస్థలు తీసుకొస్తున్నాము అని చెప్తున్నారు. కానీ ఈ రోజు స్వతంత్ర ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి చేనేతని విస్మరిస్తూ ఉన్నారు.
మిల్మేడ్ వస్త్రాలకు ప్రాధాన్యత ఇస్తూ చేనేత వస్త్రాలు అధిగమిస్తూ దీన్ని తొంగలో తొక్కుతా ఉన్నారు. దీనికి కారణం ప్రభుత్వాలే. ప్రభుత్వం నుంచి సరైన తోడ్పాటు లేక చేనేత వృత్తి వదిలి బయటకు పోతున్నాం. మేము గతంలో చేనేత నేసాం, కానీ దాంట్లో సరైన ఆదరణ లేక ఇతర రంగాల వైపు పయనించడం జరిగింది. మాతో పాటు చాలా మంది యువత చేనేతను పూర్తిగా వదిలేస్తున్నాం. చేనేత కులంలో పుట్టిన మేమే చేనేతను మర్చిపోయే దుస్థితికి తీసుకొస్తున్నాయి ఈ రాష్ట్ర ప్రభుత్వాలని తద్వారా మీకు తెలియజేసుకుంటూ మేము కోరుకునేది ఒకటే, చేనేతను ఆదరించండి, చేనేత వస్త్రాలను ప్రోత్సహించండి, మీ గవర్నమెంట్ ఒక జీవో పాస్ చేయండి. గతంలో జీవో ఉంది, వారానికి ఒకసారి ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా చేనేత వస్త్రాలు ధరించాలి అని చెప్పి ఒక జీవో పాస్ చేశారు. కానీ దాన్ని అమలు చేయట్లేదు. ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు, ప్రభుత్వ అధికారులు కూడా చేనేతను విస్మరించి చేనేత వస్త్రాలు ధరించట్లేదు. సామాన్య మానవులు చేనేత వస్త్రాలు ధరించాలి అంటే ఆప్కోలో ఉన్నటువంటి ముప్పై శాతం రిబేట్ ని పునరుద్ధరించి చేనేతను ప్రజలకు చేరువ చేయాలి. చేనేత వస్త్రాలు ప్రజల చెంతకు వెళ్లి ఆదరణ ఉంటే ఈ రోజున ప్రతి ఒక్కరు షాపింగ్ మాల్ చూస్తున్నాం, రకరకాల రిబేట్లు, రకరకాల ఆఫర్లు ఇస్తున్నారు. కానీ చేనేత వస్త్రాల మీద ఎటువంటి ఆఫర్లు లేక చేనేతను పూర్తిగా ప్రజలు విస్మరిస్తూ ఉన్నారు. కళను ప్రోత్సహించండి. చేనేత అంటే ఒక కుటీర పరిశ్రమ, ఇది ఒక కళా నైపుణ్యమైనటువంటి వృత్తి. అన్ని రకాల వృత్తుల్లో కూడా విభిన్నమైనటువంటి వృత్తి చేనేత వృత్తి. చేనేతను కాపాడండి, చేనేత కార్మికులు ఆదుకోండి, వారికి రక్షణ కల్పించండి, వారికి తిండి పెట్టండి అని చెప్పేసి సభాముఖంగా మిమ్మల్ని వేడుకుంటున్నాం. కానీ ఇది జరగని పక్షంలో రేపు రాష్ట్ర వ్యాప్తంగా విజయవాడలో పంపన రామకృష్ణ గారి ఆధ్వర్యంలో రాష్ట్ర చేనేతల రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతా ఉంది. ప్రభుత్వాలు స్పందించి మీరు అమలు చేస్తారన్న పథకాలు అమలు చేయకపోతే పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప అన్న నినాదంతో మేమందరం కూడా రోడ్లెక్కే పరిస్థితికి వస్తుంది. చేనేత వృత్తిలో ఉన్న వారే కాకుండా చేనేత కులాల్లో ఉన్న అనేక కుల సంఘాలను కూడా రేపు జరగబోయే రౌండ్ టేబుల్ సమావేశంలో భాగస్వామ్యం చేసి పెద్ద ఎత్తున ఉద్యమం చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు.